తీసావా ఫోటో? తీసావా? ఇటు పెట్టి తీసా ఫోటో. లోగోలు పడేది అన్న తలకాయలు పడుతుంది.
అందరికీ నమస్కారం. గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విడుదల చేసినటువంటి సందర్భంగా నా తరఫున, బాపట్ల ప్రజలందరి తరఫున, ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం, కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ నవరత్నాలు ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదేళ్ల కాలానికి సంబంధించి విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ప్రజలు ఊహించిన విధంగా ఈరోజు ఈ మేనిఫెస్టో తయారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ఏదైనా ఒక మాట చెప్పారంటే దాని మీద నిలబడి ఉంటారు, ఎంత కష్టమైనా దాన్ని అమలు జరుపుతారు. అటువంటి నాయకుడి నోట ఈ మేనిఫెస్టో ఎప్పుడు చెప్తారా, ఏముంటుందా అనేటువంటి ఆదుర్ద అందరిలో కనపడింది నిన్న. ఈరోజు చూస్తే అందరినీ మళ్ళా తిరిగి ఆ నవరత్నాల్ని కొనసాగించేటువంటి మరి ప్రయత్నం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. గతంలో కన్నా మిన్నగా ప్రత్యేకంగా రైతు ఆధారిత ప్రాంతమైనటువంటి మన రాష్ట్రం, రైతు మీద ఆధారపడ్డటువంటి ఎకానమీ, దీన్ని నిలబెట్టాలని ఆయన చేసినటువంటి ప్రయత్నం స్పష్టంగా కనబడుతుంది. పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా నుంచి పదహారు వేలకి దాన్ని తీసుకెళ్ళటం చాలా హర్షించదగ్గ విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. రైతుకి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రోత్సాహాన్ని ఇస్తూ ఆ కాన్సెప్ట్ రైతు భరోసా అనేది ఆ పదంలోనే ఒక భరోసా కల్పిస్తూ చేయి పట్టుకుని నడిపించే విధానం, రైతు విత్తనం విత్తిన దగ్గర నుంచి నారు నాటిన దగ్గర నుంచి అమ్ముకునేదాకా ఆ రైతు వెంట నిత్యం ఉంటూ మార్కెట్ ఇంటర్వెన్షన్స్ సకాలంలో చేస్తూ ధర స్థిరీకరణ కోసం ఏదైతే మూడు వేల కోట్ల రూపాయలు మనం ఏర్పాటు చేసుకున్నామో దాన్ని ఎఫెక్టివ్గా వాడుతూ గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మరి ఆ మెకానిజం ఎంత బాగా పనిచేస్తుంది అని అంటే ప్రకటించినటువంటి ధర కన్నా ఎప్పుడు కూడా రేటు కిందికి పోకుండా మరి చూడటం జరిగింది. అలాగే చెప్పిన సమయానికి ఒక వారం పది రోజులు అటు ఇటుగా ఇరవై ఒక్క రోజులకి మనం ఇస్తాం పేమెంట్ అని అంటే మ్యాక్సిమం నెల రోజులు లోపలే మరి రైతులకి సకాలంలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసి వాళ్ళకి ఇవ్వటం అంటే అది మామూలు విషయం కాదు. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతిపక్షాలు పదే పదే అంటే రైతులు రైతులు ఏదో బాధపడుతున్నట్టుగా మాట్లాడుతుంటారు. రైతులు నిజంగా మాట్లాడితే చాలా సంతోషంగా ఉన్నారు. అటువంటి అనేక ప్రోత్సాహాల్లో ఇవాళ ప్రత్యేకంగా రైతు భరోసాని పదహారు వేలకు పెంచడం అనేది చాలా సమంజసం, చాలా అవసరం. ఆ క్రమంలో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా హర్షిస్తా ఉన్నాం. రెండో ప్రధానమైనటువంటి అంశం ఆయనకి ఇష్టమైంది, ప్రజలకి అవసరమైంది, పిల్లల భవిష్యత్తు కోసమే తల్లిదండ్రులు కష్టపడేది. ఏ తల్లిదండ్రులైనా వాళ్ళకన్నా వాళ్ళ పిల్లలు బాగుండాలని, మెరుగైన జీవితాలు గడపాలని కోరుకుంటారు సహజంగా. మరి ఆ క్రమంలో వాళ్ళ కేరళ రాష్ట్రంతో పోటీ పోటీపడి మరి విద్యారంగంలో మనకు ముందుకు పోతా ఉన్నాం. నిరక్షరాస్యత శాతం వాళ్ళ కేరళ రాష్ట్రం కన్నా మనం మెరుగైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. మరి అక్షరాస్యతను పెంచుకుంటూ అత్యధిక శాతం మంది అక్షరాస్యులై ఉండాలని తీసుకున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం అమ్మఒడి. దాన్ని పదిహేను వేల రూపాయల నుంచి పదిహేడు వేలు చేయడం చాలా గొప్ప నిర్ణయం అని చెప్పి నేను భావిస్తాను. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లోనే కాదు, వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చేర్పించుకున్నా దాన్ని అమ్మఒడిని అమలు జరుపుతూ ఒక పక్క గవర్నమెంట్ స్కూల్స్ని సిద్ధపరుస్తూ అన్ని రకాలుగాను ప్రైవేట్ స్కూళ్ళకి ఏమాత్రం తీసుకోకుండా సిబిఎస్ సిలబస్ అన్నా, ఇంగ్లీష్ మీడియం అన్నా, స్కూల్స్ స్కూల్స్లో నాణ్యమైన నాణ్య నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని మీట్ అయ్యే విధంగా లోపల తరగతి గదుల దగ్గర నుంచి స్ట్రక్చర్ చేస్తూ వాడేటువంటి బాత్రూమ్స్ దగ్గర నుంచి వాళ్ళు తినేటువంటి ఆహారం మిడ్ డే మీల్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా శ్రద్ధ తీసుకొని ఒక మేనమామగా వాళ్ళ బాధ్యత నాది అని అన్నందుకు నిజమైనటువంటి మేనమామల కన్నా ఈ మేనమామ నిజ చాలా గొప్పగా ఆలోచన చేస్తూ ఉన్నారు, దాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. దానికోసమే పదిహేను వేలని పదిహేడు వేలు చేశారని ఈరోజు వేనోళ్ళు పొగుడుతున్నటువంటి మహిళా లోకాన్ని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ రైతు కోరుకునేది ఒకటే, ఒక మంచి పండించిన పంటకి మంచి రేటు కావాలని కోరుకుంటారు. ఒక మహిళ కోరుకునేది ఒకటే, తన పిల్లలు మంచి బాగా చదువుకుని ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటారు. ఈ రెండు విషయాల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం అత్యంత ప్రజాదరణ పొందుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇంకపోతే అన్ని పథకాలు, మిగతాకి సంబంధించిన అన్ని పథకాలు, అది ప్రత్యేకంగా ఆసరా గురించి మనం మాట్లాడుకోవాలి. లాస్ట్ టైం మనం ఆసరా అనగానే రుణమాఫీ అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఈసారి మనం మీరు దృష్టి పెడితే ఆసరా కింద మూడు లక్షలు మూడు లక్షల రుణం దాకా వడ్డీ లేనటువంటి రుణాన్ని ఇప్పుడు మా రాంబాబు క్యాల్కులేట్ చేసి చెప్తున్నాడు. అంటే ఇరవై రెండు వేల రూపాయలు రుణమాఫీ జరిగినట్టు ఒక రకంగా మూడు లక్షల రూపాయల దాకా వడ్డీ లేనటువంటి రుణాల్ని మనం అందించడం అంటే వాళ్ళకి ఇండైరెక్ట్గా ఒక ఇరవై రెండు వేల రూపాయలు వాళ్ళకి మిగులు మనం చూపించినట్టు. మిగతా చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరొకటి ప్రత్యేకంగా నేను చెప్పాలి, చాలా ఇంపార్టెంట్గా నేను ఫీల్ అయింది వైఎస్ఆర్ పెన్షన్ వైఎస్ఆర్ పెన్షన్ని మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు చేయటం. ఇంకా దానికైనా ముఖ్యమైనది ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, వాళ్ళకి కూడా నవరత్నాలు వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా గతంలో ఉన్నటువంటి పన్నెండు వేల స్లాబ్ని, అంటే జీతం పన్నెండు వేలు దాటితే వాళ్ళకి వర్తించవు. అలాంటిది వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు జీతం వచ్చే వాళ్ళకి, పై పై జీతం వచ్చే వాళ్ళకి మటుకే నవరత్నాలు వర్తించవని, ఇరవై ఐదు వేల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు వర్తిస్తాయని చెప్పి నిన్న చెప్పడం చాలామందికి, చిరు ఉద్యోగులకి చాలా ఊరట కలిగినటువంటి అంశంగా నేను భావిస్తా ఉన్నాను. అలా అందరి గురించి, ప్రత్యేకంగా పేదవాడి గురించి ఆలోచన చేసేటువంటి ఒక గొప్ప మనసు నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి మనసు ఆయన నవరత్నాల్లో ఆయన చేసినటువంటి ఆలోచనలో స్పష్టంగా మనకి కనపడుతూ ఉంది. మరి మన కలలే నా పథకాలని చెప్పి పేదవాడు ఏదైతే కల కంటున్నారో ఆ కళని నిజం చేయటమే ఈ అసలైనటువంటి ఈ పథకాల రూపకల్పన. ఆ ఆ దాంట్లో చేసినటువంటి అనేక మరి కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ యువత, చదువుకుంటున్నటువంటి యువత వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని, దానికోసం ఒక స్కిల్ తిరుపతిలో యూనివర్సిటీ స్థాపించడం, స్కిల్ యూనివర్సిటీని స్థాపించడం, దాంతోపాటుగా ఇరవై ఆరు జిల్లాల్లో స్కిల్ కాలేజీలు, ఇప్పటికే మనం ఐదు ఎకరాలు మనం దీనికోసం కేటాయించాం. యాభై కోట్లు దీనికి ఆల్రెడీ నిర్ధారణ అయింది. యాభై కోట్ల రూపాయలతో స్కిల్ కాలేజీ బాపట్లో రాబోతోంది. మన బాపట్ల కాలేజీలో చుట్టుపక్కల చదువుకునేటువంటి యువతకి ఒక నైపుణ్యతతో కూడుకున్న ఒక ఉద్యోగం వచ్చే విధంగా, ఉపాధి దొరికే విధంగా వాళ్ళకి ఒక మెరుగైనటువంటి ఒక స్కిల్ని కూడా మరి నేర్పి మరి ఈరోజు వాళ్ళని బయటికి పంపి విధంగా మరి ఈరోజు నిర్ణయం చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని బాపట్లో అది చేస్తామని చెప్పి ఈరోజు వాగ్దానం చేయడం చాలా సంతోషం కలిగించినటువంటి విషయంగా నేను చెప్తా ఉన్నాను. అలాగే పెన్షన్ కానుకని మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలకి పెంచడం కానీ, విద్యకి సంబంధించి అన్ని ఐబీ కరికులం తీసుకురావడం పేస్డ్ మేనర్లో, మీ అందరికీ తెలిసిందే ఐబీ కరికులం అనేది ఎంత ఎక్స్పెన్సివ్, మధ్యతరగతి కాదు కదా ఎగువ మధ్యతరగతి వాళ్ళు కూడా భరించలేనంత ఖర్చుతో కూడుకుంది. ఇది ఇవాళ సామాన్యుడికి కూడా అందించే విధంగా మరి చేయడం అంటే ఒక మనసున్నటువంటి వ్యక్తి మాత్రమే అది చేయగలుగుతాడని మనం తప్పకుండా మనం చెప్పుకోవాలి. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల రూపాయలకి పెంచడం అనేది అది మామూలు విషయం కాదు. చాలా వరకు మరి పేదవాడి పక్షం నిలబడి అతనికి అయ్యేటువంటి ఏ ఖర్చు కూడా ఆరోగ్య పరిస్థితుల్లో ఆరోగ్యం మీద పెట్టేటువంటి ఖర్చు ఇబ్బంది పడకూడదు అనేటువంటి దాంతో ఇంకా మరి ఇరవై ఐదు లక్షలు దాన్ని పెంచడం అనేది కూడా నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. మరి అలాగే చూస్తే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అది కొనసాగిస్తాం. ఇప్పటికే గ్రామ స్థాయిలో, సచివాలయ స్థాయిలో వెల్నెస్ సెంటర్స్ తీసుకొచ్చాం. ఇరవై ఏడు లక్షల రూపాయలతో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేసాం. బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు నూట ఎనభై రకాల మెడిసిన్స్ని అక్కడ అందుబాటులో ఉంచి రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి సేవల్ని అందించే విధంగా ఇప్పటికే మనం సిద్ధపడ్డాం. దీన్ని మరింత బలంగా దీన్ని కొనసాగిస్తాం. మెడికల్ హిస్టరీ, ఆ రెండు వేల జనాభాకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళ మెడికల్ హిస్టరీ, ఎక్కడ వచ్చిన పెదగొల్లపాలెంలో జరిగినటువంటి ఏదైనా అనారోగ్యానికి గురైతే అక్కడ నుంచి ఒకవేళ ఆ పెద్ద ఆసుపత్రికి రావాలంటే వాళ్ళ కేస్ స్టడీ అంతా, హిస్టరీ అంతా కూడా, మెడికల్ హిస్టరీ అంతా కూడా వాళ్ళకన్నా ముందుగానే ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఆ రకంగా రిఫరల్ హాస్పిటల్స్లో వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం చాలా ఈజీగా ఉండే విధంగా మరి ఇవాళ చేయడం అనేది ఎక్కడో మరి పాశ్చాత్య దేశాల్లో ఉన్నాయని అంటారు, మనకి అది అది పూర్తి సమాచారం లేదు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మరి ప్రతి రెండు వేల జనాభాకి ఒక వెల్నెస్ సెంటర్ పెట్టి వాళ్ళకున్నటువంటి అన్ని వాళ్ళ చరిత్రని, వాళ్ళ వాళ్ళకున్నటువంటి మెడికల్ హిస్టరీని నమోదు చేసి సేవ్ చేసి మరి వాళ్ళ ప్రాణాలను కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసాం. దాంట్లో ఐదు పూర్తి చేసుకున్నాం. రిమైనింగ్ పన్నెండులో మన బాపట్ల మెడికల్ కాలేజ్ కూడా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో మరి పూర్తి అత్యంత ప్రాధాన్యత క్రమంలో వాటన్నింటి కూడా పూర్తి చేస్తామని చెప్పి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట మనకి చాలా ఇంపార్టెంట్ మాటగా నేను అనుకుంటా ఉన్నాను. ఆ క్రమంలో వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకు మించి దాదాపుగా మన పక్కనే నిజాంపట్నంలో పోర్ట్ వస్తూ ఉంది, చీరాలలో ఫిష్ ల్యాండింగ్ వస్తూ ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా మరింత అభివృద్ధి చెందడానికి చాలా దోహదపడుతుందని చెప్పి అనుకుంటా ఉన్నాను. అలాగే మరి ప్రత్యేకంగా కొత్త జిల్లాల గురించి కూడా ప్రస్తావన ఒకసారి మనం చూద్దాం. కొత్త జిల్లాల దాంట్లో వాటి అభివృద్ధి గురించి రెండు వేల కోట్ల రూపాయలు దీంట్లో కేటాయించుకోవటం మనం ప్రత్యేకంగా బాపట్లకి సంబంధించి ఇరవై ఆరు జిల్లాలతో మనం భాగిస్తే డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు, డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా బాపట్ల అభివృద్ధి గురించి, బాపట్ల జిల్లా కేంద్రంగా అభివృద్ధి పరచుకోవడం కోసం అదనంగా ఒక డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రోడ్లకి, డ్రైన్స్కి, ఎలక్ట్రిఫికేషన్కి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన అన్ని క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కి మనకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మరి ప్రకటించడం అనేది చాలా చాలా సంతోషం తగ్గించాల్సినటువంటి విషయం బాపట్ల ప్రజలందరూ అని చెప్పి మీ ముఖ మీ ద్వారా బాపట్ల ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం ఈ ఆటో డ్రైవర్లకి సంబంధించి మనం గతంలో ఇస్తున్నటువంటి సహాయం పదివేల రూపాయల సహాయం వాళ్ళకి కొనసాగుతుంది. దాంతోపాటుగా లారీ డ్రైవర్లని, అలాగే చిన్న క్యాబ్స్ని వాళ్ళందరినీ కూడా దీంట్లో ఈసారి తీసుకున్నాం. వాళ్ళకి దురదృష్టవశాత్తు ఏదైనా జరగకూడని ప్రమాదం జరిగితే పది లక్షల దాకా వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవటం చాలా పెద్ద మంచి నిర్ణయం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. జగనన్న చేదోడు కింద ఇచ్చేటువంటి రుణం అంటే పెట్టి వెండర్స్, స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకి ఇచ్చేటువంటి రుణం పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు చేయడం. ఈరోజు మనం చూస్తాం బాపట్ల లాంటి దగ్గరే పొద్దునే కూరగాయల మార్కెట్ దగ్గర లేకపోతే పళ్ళ హోల్సేల్ దగ్గర చూస్తే ఏ రకంగా వాళ్ళు మరి వడ్డీలకు తెచ్చుకొని సాయంత్రానికి పది రూపాయల వడ్డీ, ఎనిమిది రూపాయల వడ్డీ కట్టుకునేటువంటి పరిస్థితి నుంచి ఒక పదివేల రూపాయలు పెట్టుబడి సహాయం కింద మనం గత ఐదు సంవత్సరాలు ఇచ్చాం. దాన్ని ఈరోజు పదిహేను వేల రూపాయలకి పెంచుతూ తీసుకున్నటువంటి నిర్ణయం కూడా చాలా గొప్ప నిర్ణయంగా నేను భావిస్తా ఉన్నాను. మధ్యతరగతి వర్గాలకి, ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి లేఅవుట్లని డెవలప్ చేసి వాళ్ళకి చాలా రీజనబుల్ రేట్స్కి ఇవ్వటం అనేది కూడా ప్రత్యేకంగా బాపట్ల జిల్లా అభివృద్ధి అయ్యేటువంటి క్రమంలో మన దిగువ తరగతికి సంబంధించి చాలా వరకు మనం జల్లెడ పట్టి మరి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. సుమారుగా నాలుగు వేల ఐదు వందల మందికి ఇచ్చాం. ఇంకొక తొమ్మిది వందల మంది వాళ్ళ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన వాళ్ళ కింద మనం ఆల్రెడీ గుర్తించాం. ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగిస్తాననేది ఈరోజు ఒక వాగ్దానం. ఇల్లు మనం మామూలుగా జగనన్న కాలనీలో కట్టుకునేటువంటి ఇల్లే కాకుండా సొంత స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చే వాళ్ళకు కూడా లోన్ ఇచ్చేటువంటి పరిస్థితి, ఇళ్ళ మరి ఇంటి కింద లక్ష ఎనభై ఐదు వేలు ఇచ్చేటువంటి విధానాన్ని సుమారుగా ఒక పన్నెండు లక్షల ఇల్లు పూర్తి చేయాలంటే లక్ష్యంతో పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని కూడా మరి మనం సద్వినియోగం చేసుకోవచ్చు. బాపట్లకి సంబంధించినటువంటి మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇది ఒక శుభవార్త. జిల్లా అవుతున్నటువంటి క్రమంలో ప్రతి వాళ్ళు ఏదో ఒక స్థలం కొనుక్కోవాలి, ఇక్కడ ఉండాలనేటువంటి ఒక ఆశ ఉంటుంది. దాంట్లో మరి ప్రైవేట్ లేఅవుట్లో అందనంత దక్షిణ నాయకుడిగా ఆ రోజు ఆయన కోరి ఉంటే ఈరోజు ఏమన్నా మళ్ళా ఎలక్షన్ వచ్చినప్పుడు ఆయన ముప్పై ఏళ్ళు చేస్తున్నాడు, ఆ రోజు అడిగాడు కాబట్టి ఆ మాట మీద ఈరోజు చేస్తున్నారు, చేసడానికి ప్రయత్నం చేస్తున్నారు మనం అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఆయన చేసిన తప్పు ఆ రోజు ఇచ్చినటువంటి దాన్ని వక్ర భాష్యం చెప్పాడు. ఆ రోజు శ్రీలంక అయిపోతుంది అన్నాడు, దివాలా తీస్తుంది అన్నాడు, ఇది ఈ విధానం తప్పన్నాడు.
ఈరోజు చేయూత, అమ్మఒడి, ఆసరా లాంటి పథకాలన్నీ కూడా నేను రెండు రెట్లు ఇస్తాను, మూడు రెట్లు ఇస్తానంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తావు చంద్రబాబు నాయుడు? ఈ మనుషుల్ని ఈ మభ్యపెట్టడం మానుకో అని చెప్పి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి నేను ఆశిస్తా ఇస్తా ఉన్నాను. ఆ క్రమంలోనే మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎవరినో మభ్యపెట్టాలి, ఏదో మాయ చేయాలి, ఓట్లు దండుకోవాలి, ఇప్పుడు గడిస్తే చాలు అనేటువంటి విధానం ఎక్కడ కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో కానీ ఆయన మేనిఫెస్టో కానీ కనపడదు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చెప్పు, మనం చేసేది కాదు కాబట్టి ఏమన్నా చెప్పు, మాయ చేయి, ఓట్లు వేయించుకో, ఏదో రకంగా గట్టెక్కు అనేటువంటి విధానం చంద్రబాబు నాయుడు. అటువంటి రెండు వ్యత్యాసాలు కలిగినటువంటి వ్యక్తులు ఈరోజు ప్రజల ముందర వాళ్ళ వాళ్ళు కోరుతున్న రెండు పార్టీలు ముందరకు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈసారి జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడంటే ఆ మాట మీద నిలబడనటువంటి వ్యక్తిత్వం చంద్రబాబు నాయుడుది. ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడేటువంటి నిజాయితీ జగన్మోహన్ రెడ్డిది. ఎవరి పక్షాన నిలబడతారు ప్రజలు అనేది ప్రజలే తీర్చుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మీ కార్యక్రమం ద్వారా మేనిఫెస్టోని ప్రజల దాకా అందజేయాలని పత్రికా విలేకరులందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు. అంతం చేస్తాం. మద్యం తాగాలంటే షాక్ కొట్టేటట్టుగా రేట్లు పెంచుతాం. ఇది మా విధానం అని చెప్పాం. అంతేగాని ఐదేళ్లలో దీన్ని పూర్తిగా తీసేస్తా ఉన్నాం, అలా తగ్గించుకుంటూ పోతామని చెప్పాం. తగ్గించుకుంటూ పోతా ఉన్నాం. ఆ తగ్గించుకునేటువంటి క్రమంలో ఒక ఒక ప్రక్రియ రేట్లు పెంచడం, ఆ రేట్లు భయపడి వాడు తగ్గుతాడని వాళ్ళు తగ్గుతున్నటువంటి లెక్కలు కనపడతా ఉన్నాయి. అన్ని షాపుల సంఖ్య కానీ బాల సంఖ్య కానీ ఇవన్నీ కూడా అన్ని రకాలుగా తగ్గించుకుంటూ ఇది విడతల వారీగా వెళ్ళాలి. రాత్రి రాత్రి తీసుకునే నిర్ణయం కాదు. తీసుకుంటే ఏమవుతుందో కూడా మనకి ఉన్నది. ఎన్టీ రామారావు గారు పెట్టారు, మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు ఎత్తేసాడు. ఎందుకు ఎత్తేసాడో ఆ రోజు మీరు ఒకసారి గ్రహించండి. ఇలా ఒక హ్యాపజార్డ్గా ఏదో రెడ్డి కార్పొరేషన్ని కూడా మనం అడిగాం. రెడ్డి రావిరెడ్డి సుమారుగా యాభై నాలుగు కొత్త కార్పొరేషన్లు వచ్చాయి. తప్పకుండా వాళ్ళకి కొంచెం ప్రత్యేకమైనటువంటి నిధులు కూడా కేటాయించాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఇప్పటికే నవరత్నాల ద్వారా ఆ సామాజిక వర్గాలకి మేలు జరుగుతున్నా ప్రత్యేకంగా వాళ్ళ అవసరాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ కార్పొరేషన్స్కి కొంత నిధులు కూడా కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనగా మాకు చెప్పినటువంటి మాట. ఖచ్చితంగా ఈ బడ్జెట్స్లో అవన్నీ కూడా రాబోయే రోజుల పరిపాలనలో అవన్నీ రిఫ్లెక్ట్ అవుతాయని తెలియజేస్తున్నాను.
మొన్న జరిగిన ప్రెస్ మీట్లో బాపట్ల మున్సిపల్ ఎలక్షన్లు, కార్పొరేషన్ ఎలక్షన్ చేసి కాపు సామాజిక వర్గానికి చైర్పర్సన్ ఇస్తానని బహిరంగ ప్రకటన చేశారు. అలాగే మీరు మీ విజయానికి వెన్నుదన్నుగా నిలిచిన ఆర్యవైశ్య కార్పొరేషన్కి చైర్పర్సన్ ఇస్తానని మా- చెప్పగలుగుతారా?
అది అది ఎవరో ఎవరో ఏదో చెప్పారని ఇంకోటి చెప్పరు. ఏదైనా సరే అది పార్టీ నిర్ణయం ఉంటుంది. ఆ నిర్ణయం ప్రకారం తప్పకుండా అధిక జనాభా దృష్టిలో పెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితులను చేసుకుని చేస్తాం. మేము ఈరోజు గర్వంగా చెప్తాం, ఇచ్చినటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కానీ చూస్తే యాభై.